Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు అనుదినం ప్రార్థిస్తాను ప్రియులారా. దేవుడు మీరు చేస్తున్నటువంటి ప్రతి ప్రయత్నాన్ని సఫలపరిచి దీవించునుగాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చూస్తే, నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడునైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడునైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడువవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. ఆయన అంటున్నాడు, నేను పరిశుద్ధుడైనటువంటి దేవుడను అనేటువంటి మాట ఆయన చెప్తా ఉన్నాడు. ఆయన పరిశుద్ధుడి కనుక మనల్ని కూడా పరిశుద్ధంగా ఉండమని ఆయన ఆదేశించాడు, ఆయన సెలవిచ్చాడు. చాలాసార్లు దేవుని మాటలు ఎంతసేపు ఏమింటామండి అనుకుంటాం. ఆ మాటలు వినటానికి, మందిరానికి వెళ్ళటానికి చాలా బాధపడుకు నస్సలాగా అనిపిస్తుంది. కానీ నీకు ప్రయోజనకరమైనటువంటి ఉపదేశాన్ని దేవుడు చేస్తూ ఉన్నాడు. దేవుని మాటలు మన ఆధ్యాత్మిక జీవితానికి మేలును చేకూర్చేవి, మన ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకోవడానికి ఉపయోగకరమైనటువంటివి, మేలుకరమైనటువంటివి. దేవుని మాటలు విని ఎవరైనా చెడిపోయారండి? లేదు. ఒకవేళ దేవుణ్ణి నమ్ముట ద్వారా నీ బంధువులకు నువ్వు దూరమై ఉండొచ్చు, తాత్కాలికంగా కొంతకాలం వారు నిన్ను వెలివేసి ఉండొచ్చు, వారి యొక్క శుభకార్యాలకు నిన్ను పిలవకపోయి ఉండొచ్చు. కానీ దేవుని నీవు అంటిపెట్టుకుని వెంబడించి నడుచుట ద్వారా నీ జీవితాలు అద్భుతంగా మలచబడతా ఉన్నాయి. నీ ఆధ్యాత్మిక జీవితం నిత్య జీవానికి వారసుడిగా నువ్వు చేయబడతా ఉన్నావు. అంత మాత్రమే కాదు, ఆయన నీకు మేలుకరమైనటువంటి ఉపదేశాన్ని ఇస్తా ఉన్నాడు. దేవుని ఉపదేశం ఉన్నతమైనది. సామెతల గ్రంథం మొదటి అధ్యాయంలో అంటాడు కదా చివరి వచనంలో, నా ఉపదేశమును అంగీకరించేవాడు సురక్షితముగా ఉండునన్నాడు. ఆయన ఉపదేశాన్ని నువ్వు అంగీకరిస్తే సురక్షితంగా ఉంటావు, క్షేమంగా ఉంటావు. ఇక్కడ కూడా దేవుని మాటలు మనకు క్షేమాన్ని ఇచ్చేవండి, మేలును చేసేటువంటివి. అలాంటి మేలుకరమైనటువంటి ఉపదేశాన్ని నువ్వు అంగీకరించగలుగుతున్నావా? దేవుని మాటల్ని వినగలుగుతున్నావా? నాకెందుకు అని పెడచెవిన పెడుతున్నావా? దేవుని మాటలు వినుట ద్వారా నీ జీవితంలో గొప్ప కార్యాలను చూస్తావు. వినుట వలన విశ్వాసము కలుగును అని లేఖనం సెలవిచ్చింది. కనుక నీ ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ఉన్నతంగా ముందుకు సాగాలనంటే, దేవుని కృపలను వర్ధలాలంటే ఆయన మాటకు విధేయత చూపించాలి. అంత మాత్రమే కాదు, ఆయన మనకు తోడై ఉండి మనల్ని నడిపించేవాడు. అన్ని విషయాల్లో తన కృపా బాహుళ్యతను మనకి ఇచ్చేటువంటి వాడు. దేవుని యొక్క వాగ్దానాలని మనం చూస్తూ ఉన్నాం, ఎంతో ఉన్నతమైనటువంటి ఈ వాగ్దానాలని మనల్ని బలపరిచి నడిపించేటువంటి వాడుగా ఉన్నాడు. ఈ మాటల ద్వారా మనల్ని మనం ప్రభువుకు సమర్పించుకుని దేవుని కృపలో మనం ఎదుగుదాం.
తల వంచి ప్రార్థించుదాం. పరిశుద్ధుడానికి స్తుతులు, అద్వితీయ దేవుడివి, చాలని దేవుడివి నాయనా. నీవు పరిశుద్ధుడైన దేవుడిగా ఉండి నీ ఉపదేశము ద్వారా మా జీవితాలను కట్టి బలపరిచేవాడిగా నీవు ఉన్నందుకు నీకు స్తోత్రాలు. ఏమి ఇవ్వగలం నీ కృప బాహుళ్యత కొరకు, నీ ప్రేమకై నాయన నీ బిడ్డలందరినీ చేతులకు అప్పగిస్తున్నాం. ఆయన దీవించండి, బలపరచండి, వారిని మేలుతో తృప్తిపరిచి నీ కృపలో వర్ధల చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.